జై తెలుగుదేశం. ఈరోజు ఎలక్షన్స్ ఫలితాలు చూస్తుంటే రాష్ట్ర ప్రజలు ఏ విధంగా విసిగెత్తిపోయారు.
మీరు అడుగు వెనక్కి జరుపుకోండి.
5 సంవత్సరాలుగా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏ విధంగా అయితే ప్రజలు ఓటేశారు, ఎన్నో భయభ్రాంతులు చేశారు. ఒక పక్క వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకున్నారు, ఒక పక్క పోలీస్ వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థ, అన్ని రంగాల్ని అడ్డం పెట్టుకొని ప్రజలు భయభ్రాంతులు చేయాలనుకున్న ప్రజలు ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి గారే ఈ ప్రభుత్వం లేక వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, మన పిల్లల భవిష్యత్తు నాశనం చేసిన వాళ్ళం అయిపోతామని తెలిసి ప్రజలు తెలుసుకొని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కూటమికి ఈ రోజు అధికారం ఇవ్వబోతున్నారు. అంటే ఏంటి అసలు అసలు ఎవరు అసలు
ఉందనా? దూరం ఆడ పోయా.
కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా మంది నా కోసం కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన సైనికులు, ఒక పక్క బీజేపీ నాయకులు అందరూ సహకరించి, మీడియా సోదరులు ప్రతి ఒక్కరూ సహకరించి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా, ఏ నమ్మకంతో అయితే సవితమ్మకు ఓటేశారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మా నియోజకవర్గ రూపురేఖలు మారుస్తానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని పరిశ్రమలు తీసుకొస్తారు. ఆయన వస్తేనే ఉపాధి కలుగుతుంది, సంపద సృష్టించగలడు. ఉపాధి కలిగించిన వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఈ రోజు మనకు మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈ రోజు అందరూ కలిసి ఉండటం వల్ల కూడా మనకు చాలా విజయ కిరీటం ఎగరేసామని కూడా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
సత్యసాయి జిల్లాలో అధిక మెజారిటీతో మీరు గెలుపొందారు. మీరు ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు పెనుగొండ నియోజకవర్గానికి?
లోకేష్ పాదయాత్రలో.
ఏమండి,
సత్యసాయి జిల్లాలో ప్రజలు మీకు అధిక మెజారిటీని ఇచ్చారు.
గతంలో చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి చేశాం, చేయబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి చేయబోతాం. ఎందుకంటే కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి, కియా అనుబంధ సంస్థలు గతంలో తరలిపోయే అలాంటి అనుబంధ సంస్థలు మరికొన్ని తీసుకొచ్చి ఉపాధి చూపిస్తాం. మళ్ళీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి. అదే విధంగా ఈ 5 సంవత్సరాలు ఎక్కడ చూసినా రోడ్లు మెయింటెనెన్స్ కూడా లేకుండా అయిపోయినాయి. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఖచ్చితంగా అవి కూడా చేస్తాం. ప్రతి చెరువుకు నీళ్లు అందిస్తాం, ప్రతి ఇంటికి నీళ్లు అందిస్తాం. ప్రతి ఒక్కటి అభివృద్ధి బాటలో ఉంటే తెలుగుదేశం పార్టీలో మేము ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Okay, thank you.